టూ మిలియన్ వ్యూస్ అంటే మామూలు విషయం కాదు. ఎంతో కష్టపడి ఎంత అదృష్టం ఉంటే తప్ప ఇంతగానో వ్యూస్ రావు. వన్ మంత్ వన్ మంత్ ప్రోగ్రాంలో టూ మిలియన్ వ్యూస్ వచ్చేసినాయి. సబ్స్క్రైబర్స్ కూడా విపరీతంగా ఒక మూడు వేల మంది అనూహ్యంగా వచ్చేసినారు. దాదాపు నాలుగు వేల చిల్లర ఐదు వేల సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతుంది మన మందమర్రి సినిమా ఛానల్. ఇప్పుడు ఈ ఏడో నెలతోటి కంప్లీట్గా నా సస్పెన్షన్ ఎత్తివేస్తారు. ఆ తర్వాత చూడుర్రి ఏ విధంగా షార్ట్ ఫిల్మ్స్ తీస్తానో మీరు మొత్తం అది కావాలి. ఇక కాసిపేట స్వామి అంటే ఏందో మీరు చూడాలి. ఇక మందమర్రి మందమర్రి సినిమా kasipeta swamy channel గురించి చెప్పుడు అవసరం లేదు, చాలా పెద్ద ఛానలు. హాయ్ అందరికీ. అయితే ఇప్పుడు రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా. ఈ ఛానల్ మూడు నెలలు సస్పెండ్ సస్పెండ్ అయింది. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, రీయూజ్డ్ కంటెంట్ అని నేను చేసిన పొరపాటు వల్ల మూడు నెలలు నన్ను సస్పెండ్ చేసారు. అంటే మందమర్రి సినిమా ఛానల్ నాకు ఆల్రెడీ రెండు ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి kasipeta swamy channel okay, దానికి ఏం ప్రాబ్లం రాలేదు. మందమర్రి సినిమా ఛానల్ మాత్రమే మూడు నెలలు సస్పెండ్ చేసినారు. అందుకే నేను దాంట్లో షార్ట్ ఫిల్మ్స్ విడుదల చేస్తలేను. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్ మనం ఎంతో కష్టపడి చేసిన దానికి ఇప్పుడు ఎలాంటి ఉపయోగం ఉండదు అన్నట్టు. సస్పెండ్ అయినా కాబట్టి ఫ్రీగా సర్వీస్ చేయాలి వాళ్ళకు, మనం యూట్యూబ్ వాళ్ళకు. ఇప్పుడు అందుకే నేను మూడు నెలల తర్వాత అంటే ఎనిమిదో నెలల నాది స్టార్ట్ అవుతుంది. ఏడో నెల మొత్తం పూర్తి అయిపోతుంది. ఏడో నెలతోటి పూర్తి అయిపోతుంది సస్పెన్షన్. ఆ తర్వాత మొదలు పెడతా. ఇక చూడుర్రి, అందరు అనుకుంటారు కావచ్చు, అరే ఏంది షార్ట్ ఫిల్మ్స్ ఇంకా రిలీజ్ చేస్తలేడని అనుకుంటారు కావచ్చు. కానీ దానికి ఒక అర్థం ఉంది. ఏది, నేను సస్పెండ్ అయినా కాబట్టి ఈ మూడు నెలలు ఓన్లీ షార్ట్స్ మాత్రమే మందమర్రి సినిమా ఛానల్లో పెడుతున్నా. అయినా కూడా మందమర్రి సినిమా ఛానల్ ఏం తక్కువ ఏం లేదు. దానికి సంబంధించిన వ్యూస్ కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, దానికి కూడా బ్రహ్మాండంగా వస్తున్నారు. మీకు దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా నేను విత్ ప్రూఫ్ తోటి మీకు నేను చూపెడతా. ఒక్కసారి మీరు అట్లా పైకి చూడుర్రి.
చూసిరా, స్క్రీన్ షాట్స్తో మీకు నేను చూపెట్టిన విత్ ప్రూఫ్ తోటి ఏ విధంగా వ్యూవర్స్, ఏ విధంగా వ్యూస్ వస్తున్నాయి, ఏ విధంగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారో అనూహ్యంగా పెరిగిపోయింది మందమర్రి సినిమా ఛానల్. నేను నా సస్పెండ్కు గురి కానప్పుడు రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉండే, వ్యూస్ వచ్చేసి కూడా వేలల్లో ఉండే. కానీ ఇప్పుడు అది బ్రహ్మాండంగా అందరికీ రీచ్ అయిపోయింది Mandamarri cinema. Two millions two millions views మామూలు విషయం కాదు. టూ మిలియన్ వ్యూస్ అంటే మామూలు విషయం కాదు. ఎంతో కష్టపడి ఎంత అదృష్టం ఉంటే తప్ప ఇంతగానో వ్యూస్ రావు. వన్ మంత్ వన్ మంత్ ప్రోగ్రాంలో టూ మిలియన్ వ్యూస్ వచ్చేసినాయి. సబ్స్క్రైబర్స్ కూడా విపరీతంగా ఒక మూడు వేల మంది అనూహ్యంగా వచ్చేసినారు. దాదాపు నాలుగు వేల చిల్లర ఐదు వేల సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతుంది మన మందమర్రి సినిమా ఛానల్. ఇప్పుడు ఈ ఏడో నెలతోటి కంప్లీట్గా నా సస్పెన్షన్ ఎత్తివేస్తారు. ఆ తర్వాత చూడుర్రి ఏ విధంగా షార్ట్ ఫిల్మ్స్ తీస్తానో మీరు మొత్తం అది కావాలి. ఇక కాసిపేట స్వామి అంటే ఏందో మీరు చూడాలి. ఇక మందమర్రి మందమర్రి సినిమా కాసిపేట స్వామి ఛానల్ గురించి చెప్పుడు అవసరం లేదు. చాలా పెద్ద ఛానల్, పవర్ఫుల్ ఛానల్ అది. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరి ప్రాబ్లమ్స్ ఉన్నా, ప్రజా సమస్యలు ప్రజల దృష్టికి పోవాలన్నా, అధికారుల దృష్టికి పోవాలన్నా కూడా ఈ కాసిపేట స్వామి కాసిపేట స్వామి బ్లాగ్స్ ఎక్కువ వస్తాయి అన్నట్టు. అది kasipeta swamy only short films కోసం మాత్రమే ఇది. ఇంకొకటి, మీరు షార్ట్స్ షార్ట్స్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ అవి మీరు ఎంత మంచి కంటెంట్లు తీసినా కూడా అవి అందరికీ రీచ్ కాకపోవచ్చు. ఎందుకంటే ప్రధాన కారణము కొన్ని ప్రపంచం మొత్తము చాలా కొన్ని ఒక సెకండ్లలోనే ఎన్నో వీడియోస్ అందరూ అప్లోడ్ చేస్తూ ఉంటారు. అందులో మనం కూడా ఒకరం. కానీ ఇందులో వాళ్ళందరినీ తట్టుకొని మన వీడియో మాత్రమే ముందడి పోవాలి. ఎట్లా? దానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి ఒకటి కిస్మత్, అదృష్టం ఉండాలని నేను బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే ఒక ఆరు సంవత్సరములు నేను దీంట్లో ఉండి పరిశోధన చేసి నేను తెలుసుకున్న వాస్తవం ఏంటంటే, కిస్మత్ ఉంటే నీ కంటెంట్ లేకపోయినా మంచిదే, అది మాత్రం కొన్ని వేలల్ల లక్షలల్ల వ్యూస్ వస్తాయి దానికి.
సో ఓన్లీ ఒక అదృష్టాన్ని నమ్ముకొని ఉండద్దు, అదృష్టంతో పాటు వీడియో కంటెంట్, వీడియోలో కూడా దమ్ము ఉండాలి. ఇది నేను పూర్తిగా నమ్ముతా. అదృష్టం ఉండాలి, కానీ మనం చేసే వీడియోకు మంచి హైలైట్గా ఉండాలి. అది వీడియో పర్ఫార్మెన్స్ కూడా కంటెంట్ ఉండాలి ఉండాలి. అప్పుడు దానికి అదృష్టం తోడయి ఏమైతుంది కదా, అనూహ్యంగా మిలియన్లలో కూడా వ్యూస్ వెళ్ళిపోతుంది, ఫుల్ రీచ్ అయిపోతుంది, రెవెన్యూ కూడా బాగా వస్తుంది. మళ్ళీ ఇంకొకటి టైం, చాలా మీరు అప్లోడ్ చేసే ఆ టైం ఏదో మీరు కనుక్కోర్రి, ఆ టైంలోనే మీరు వీడియో అప్లోడ్ చేయాలి. వీడియో అప్లోడ్ చేయాలి, అప్పుడే అది అది ముందడికి వెళ్ళిపోతుంది. లేకపోతే మూడు నాలుగు ఐదు ఆరు వ్యూస్ తోటి ఆగిపోతుంది. అలాంటివి కూడా నా బొచ్చడు ఉన్నాయి, మీరు చూడుర్రి. ఐదు నాలుగు పది పన్నెండు ఇరవై ముప్పై యాభై వ్యూస్ తోటే ఉన్నాయి వీడియోస్, బొచ్చడు ఉన్నాయి నాయి, కొన్ని వేలల్లో ఉన్నాయి నాయి, అట్టి కాదు వేలల్లా. kasipeta swamy channel అయితే పదివేల వీడియోస్ ఉన్నాయి. మందమర్రి సినిమా ఛానల్లో దాదాపు మూడు వందలు నాలుగు వందలు ఉన్నాయి. ఎందుకంటే kasipeta swamy channel వచ్చేసి ఆరు సంవత్సరాలు అయింది, ఇది సంవత్సరంన్నర అయింది అంతే, అంతకంటే ఎక్కువ కాలే. సో మీరు కూడా జాగ్రత్తగా మీ వీడియోస్ అప్లోడ్ చేయండి. రీకంటెంట్ అంటే ఎవరు వాట్సాప్లో వచ్చినాయి కానీ, వేరే వాళ్ళ వీడియోస్ కానీ, యూట్యూబ్ నుండి డౌన్లోడ్ చేసిన వీడియోస్ కానీ ఇవి కూడా మీ ఛానల్లో పెట్టకండి. పెట్టినరో నా లెక్క మీరు కూడా సస్పెండ్ అవుతారు. నా లెక్క మీరు సస్పెండ్ కావద్దు, మీ ఛానల్ సస్పెండ్ కావద్దనే ఇప్పుడు నేను ఈ వీడియో చేసి చెప్తున్నా. ఎనిమిదో నెలల షార్ట్ ఫిల్మ్స్ తోటి మీ ముందడికి కనబడతా చూడరు. అంతసేపు మందమర్రి సినిమా ఛానల్లో షార్ట్స్ వస్తున్నాయి చూడండి, చూస్తూనే ఉండండి. ఫస్ట్ ఛానల్ వచ్చేసి kasipeta swamy, రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా. ఉంటా, బాయ్. రైట్ మళ్ళా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు, కామెంట్ రాయొచ్చు, అన్నీ చేయొచ్చు. రైట్, ఉంటా.